వాలంటీర్లు కొంచెం కేర్ఫుల్ గా తీసుకోండి. ఇక్కడెక్కడ క్రౌడ్ పేరుకోకుండా చూడండి. ఇప్పుడు ప్రజెంట్ గా అధికారుల చేతి మీదుగా అప్లయన్సెస్ అందించడం కుదరని వాళ్ళని లయోలా కాలేజీ నుంచి ఎప్పుడు కూడా మన ప్రోగ్రామ్స్ కోసమని మన డిపార్ట్మెంట్ తరఫున ఏ ప్రోగ్రామ్స్ జరిగినా దివ్యాంగుల కోసం సహాయం చేయడానికి లయోలా కాలేజ్ చూసుకొని ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళు ఎవరైనా అయితే ముందుకు తీసుకురండి. Physically challenge.
నమస్కారం.
అధికారులు వారు వెనక్కి వస్తారు.
ముందుగా విజయవాడ నగర ప్రజలకి, ఎన్టీఆర్ జిల్లా ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు.
మీరు కంగారు పడకండి. టెంట్స్ దగ్గరికి లైన్ క్యూలో వెళ్ళండి. వాలంటీర్స్ హెల్ప్ చేయండి. వాలంటీర్స్ అనుగుణంగా స్పందించండి.
ఇవాళ ఈ హోలీ సందర్భంగా
దివ్యాంగులని టెంట్స్ లో సౌకర్యంగా కూర్చోబెట్టేందుకు వాలంటీర్స్ హెల్ప్ చేయండి.
ఇక్కడ ప్రతిభావంతులకి వివిధ రకాల పరికరాలు అందించడంలో ఎలిప్ సంస్థ, సారీ, ఎలిమ్కో సంస్థ మరియు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సుమారుగా 770 మందికి పరికరాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమం గత 2022లో ప్రారంభించినా కూడా అప్పుడు ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అధికారంలోకి రాగానే పార్లమెంటు సభ్యుడి కింద దీన్ని రిప్రజెంట్ చేసి ఇక్కడ ఎంతోమందికి ఇమీడియట్గా రావాలంటే గత 2 నెలలకి బ్యాక్ ఈ పరికరాలన్నీ విజయవాడకు చేరినాయి. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల కొంచెం పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమంలో 770 మందికి మనం లబ్ధిదారులు ఉన్నారు ఇవాళ విజయవాడ నగరంలో. అంతేకాకుండా రూరల్ నియోజకవర్గంలో కూడా ఇవాళ చాలామంది లబ్ధిదారులకి 2-3 రోజుల్లో ఈ పరికరాలను అందించబోతున్నాం. ప్రతినిత్యం ప్రతి 3 నెలలకి ఒకసారి ఈ కార్యక్రమం ఉండే విధంగా ఎన్టీఆర్ జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారందరికీ విభిన్న ప్రతిభావంతులందరికీ ఇటువంటి పరికరాలు అందించి ప్రజాప్రభుత్వంలో మీరు ఎన్నుకున్న విధంగా మీ ఆశలు నెరవేరే విధంగా ఉంటాం. అంటే పెన్షన్ ఇచ్చి వాళ్ళ ఆదరాభిమానులు చూరుకున్నారు. కాబట్టి ఇటువంటి వారి అందరూ సమస్యలు కొంతైనా తీర్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.